పోవాలి ఈ అడవిలా
చూపించండి.
మీరు అమెరికా వెళ్ళి థేమ్స్ నది చూడడం, అక్కడ డెవలప్మెంట్ ని పట్టించి ఇక్కడ
అడవి
ఇక్కడ సుందరీకరణ చేయడానికి ఇంతమందిని చంపాము, ఇంతమందిని నాశనం చేసాము, ఇంతమంది భవిష్యత్తు నాశనం చేసి మరి ఇక్కడ సుందరీకరణ చేసామని చెప్పండి.
చేయడం అది ఎంతవరకు న్యాయము? సుందరీకరణ
ఇక్కడ
డెవలప్ డెవలప్ అనేసి మొత్తం
సార్ గరీబ్ వాళ్ళ మీద దయ చేయి.
మా ఇంట్లో అంతా పేషెంట్లు ఎవరు? నాకు హార్ట్, బీపీ, షుగర్, మా ఆయనకు అదే
ఈ దీని పొంటి ఉన్నోడైతే ఒక్కడు కూడా లేడు.
అంతా గరీబ్ వాళ్ళం.
ఉన్నోడు వచ్చి ఇక్కడే ఉంటాడు సార్.
అంతే గరీబ్ వాళ్ళం. ఏముంది మాకు? ఏం లేదు.
ఆయన మేమైనా గవర్నమెంట్ జాగా దోసుకున్నామా?
అదేరు దోసుకున్నాం, కొనుక్కున్నాం, పైసా పైసా పెట్టి కొనుక్కున్నాం మేము కష్టపడి.
పట్ట భూమి కొనుక్కున్నాం మేము.
మీరు కొన్నప్పుడు చెప్పాలి, ఇది
చెప్పాలి.
మళ్ళా
గవర్నమెంట్ భూమి, ఇక్కడ కొనకూడదు అని చెప్పాలి.
మరి సారు మీకు ఇప్పుడే ఇది పోతుంది అన్నది, ఇప్పుడే కూల కొడతామని, ఇప్పుడే కూల కొడతామన్నది అయితే కాదు కదా సారు.
ఇప్పుడే 2 నెలల్లో తెలియదు కదా.
ఇది ఎప్పటి నుంచో మీకు తెలిసే ఉండొచ్చు, మాకు తెలియక మేము కొనుక్కున్నాము.
మరి మేము కొనుక్కొని కట్టుకుంటుంటే ఎందుకంటే ఆపలే.
మీకు తెలిసి
అప్పుడే అయిపోయింది.
ఉన్నప్పుడు ఏనన్నా గాడ చెత్త పోస్తున్నంటే ఆడ ఒక చెప్పు కడతారు సార్. మరి దీని పొంటి అక్కడొకటి అక్కడొకటి
ఒక
కంచెలాగా వేయాలి.
మీరు అక్కడొకటి అక్కడొకటి బోర్డు వేస్తే ఇది కొనకూడదు అమ్మకూడదు అంటే
బోర్డు పెట్టాలి.
ఎవరు ఎందుకు కొందరు
కొనకపోదు కదా సారు. కొన్నాము, కొన్నప్పుడు రిజిస్టర్ కాడికి పోయినాము, రిజిస్టర్ చేసిండు,
అక్కడ అబ్జెక్షన్ లేదు.
కరెంట్ మీటర్ ఇచ్చిండు.
రిజిస్టర్ చేసినాడు. ఇది ఎన్నడున్నా మీకు మోసం అని వాళ్ళనే చెప్పాలి కదా సార్. వాళ్ళు కూడా గవర్నమెంటే కదా, మీరు గవర్నమెంటే కదా. మరి మేము ఎండ మోసపోయినాం సార్, మాకు తెలియని వాళ్ళం కదా, మాకు చదువులు రాని వాళ్ళు కొనుక్కున్నాం, అంతా లేని వాళ్ళు కొనుక్కున్నాం సార్.
కరెంట్ ఎందుకు ఇచ్చిర్రు? నల్లు ఎందుకు ఇచ్చిర్రు?
ఇక్కడ ఉన్నోళ్ళు అస్సలు లేరు, ఉన్నోళ్ళు లేరు.
ఉన్నోళ్ళు అందరమే లేనోళ్ళమే కదా.
పూట పూటకు ఒక్క రోజు కష్టం చేసుకొని ఆ అంబలి కాసుకొని ఆ పిల్లలకు పోసుకుంటా వాళ్ళు తినుకుంటా ఆ పిల్లలతోటి వాళ్ళకు ఉన్న బట్టలు ఉయ్యాలు వేసిన బట్టలు నెల దాకా అవే వేస్తారు సార్.
ఒక రోజు వెళ్తే ఒక రోజు.
మేము రోజుకు 4 ఇచ్చేటోళ్ళం కాము సార్.
మూసి మూసని
మాకు ఇయ్యాల తొడిగితే రేపటికి బట్టలు లేదు సార్. మమ్మల్ని ఆగం చేయకు సార్, మేము ఆగమైపోతాం, మేము మా పిల్లలు ఆగమైపోతాం సార్.
మూసి మూసి అని ఉన్న మనుషులను చంపి మూసి ఏం చేసుకుంటాడు? ఈత కొడతాడు మళ్ళా.
అదే ముందు పీక ఇవాళ చంపేస్తుండు, ఇవాళ చంపేస్తుండు మమ్మల్ని.
మీ ఎవరికి ఎకరాల కొద్దిగా లేదు, ఎవరికి ఎకరం ఉంటే తీసేయి సార్.
ఇట్లా అని చెప్తే ఎవడు ఒక్క ఓటు కూడా వేసుకోడు.
ఎకరం భూమి ఇక్కడంగా ఎవరికి ఎవడు కొన్నా తీసేయి సార్. ఎవడు కొన్నా 100 గజాలకు 150 గజాలోడు, 100 గజాలోడు, 50-60 గజాలోడే ఉన్నాడు సార్. 100 కన్నా ఎక్కువ ఉన్నోడు లేడు సార్. మమ్మల్ని ఆగం చెయ్యకు సార్, మీ దయా చెయ్యరు సార్. మమ్మల్ని దీని పొంటి లేనోడే కట్టుకుంటాడని మీకు తెలియదని కాదు సార్, మీకు అన్నీ తెలిసి, మీ అన్నీ తెలిసి మీరు ఇట్లా చేస్తున్నారు సార్.
ఆ మూసి ఏమన్నా చేసుకొని ఇల్లు ములగొట్టరు.
మీకు ఎక్కడ పోవాలని అక్కడ తీసేయరు, కానీ మమ్మల్ని ఆగం చేయకూడదు సార్ ముచ్చుకుంటే.
వాళ్ళని ఒకసారి అడగాలి. మరి ఇట్లా నోటీసులు ఇస్తున్నారు, కూలగొడతా ఉంటున్నారు, అంతా కూడా లాక్కుంటా అంటున్నారు, మరి ఎట్లా అని అడగాలి. వాళ్ళు ఏమంటారో తెలుస్తుంది, ఏం మాట్లాడతారో తెలుస్తుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం అన్నట్టు.
ఇప్పుడు అట్లా నేను ఒకరిని హెచ్చరించిన సార్. అది హెచ్చరిస్తే ఏమన్నారంటే, మేము అమ్మినప్పుడు మాకు అట్లా ప్రభుత్వం
అరే లేదని అసలు అప్పుడు కూడా ఎంఆర్ఓ వాళ్ళు వచ్చి ఆపింది, అమ్మద్దని చెప్పింది తెలుసా, అమ్మద్దని చెప్పింది, బోర్డు కూడా పెట్టింది.
అది కూడా ఒకసారి రాళ్ళు పట్టుకుంటే వచ్చి పీకేస్తుంది కదా వాళ్ళు కూడా కొత్తగా చేస్తారు కదా వాళ్ళు.
నేను ఎందుకు అడుగుతున్నా అంటే మీకు బలం పెరగటం కొరకు అంటున్నా, వాళ్ళు తప్పించుకుని పోతా అంటే కాదు.
వాళ్ళు కూడా రావాలి. రిజిస్ట్రేషన్ ఉంటే వాళ్ళు
సో లాస్ట్ టైం బాలకృష్ణ నగర్ కూడా ఇట్లనే వచ్చింది విషయం. నేను